హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried and third party సిచ్యువేషన్లో ఉన్న, మీకు సీక్రెట్ క్రష్ ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాకులు చేసుకున్న, ఫ్యామిలీ సిచ్యువేషన్ అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉన్న అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. అంటే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వీళ్ళకి మీ దగ్గరికి రావాలి అని, మీతో రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలి అని అయితే ఉంది. బట్ వీళ్ళు మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఉంది. సో ఏది అంటే ఆ రీజన్, సమ్ రీజన్ వాళ్ళని ఆపేస్తుంది మీ దగ్గరికి రాకుండా. అంటే కొంచెం గ్యాప్ అనేది తీసుకుంటున్నట్టున్నారు. వీళ్ళు మీ దగ్గరికి రాకుండా ఉండటానికి ఓవర్ థింక్ ఉంది, ఆలోచనలు ఉన్నాయి. వాళ్ళకి ఏదో ఆలోచనలు వాళ్ళని ఆపేస్తున్నాయి, బంధిస్తున్నాయి. అంటే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు. మీ దగ్గరకు వస్తే ఏదైనా సమస్య వస్తుంది, ఆ ప్రాబ్లమ్ని వీళ్ళు ఫేస్ చేయలేకపోవచ్చు. సో మీతో ఉంటే, మీ దగ్గరకు వస్తే సమ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేరు. సో ఓవర్ థింక్ వల్ల ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక ముందుగానే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు వీళ్ళు. పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ మీరు బాగా గుర్తొస్తున్నారు, మీరంటే ఇంకా ఇష్టం ఉంది, మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. అండ్ వాళ్ళకి మీతో ఉంటే కొంచెం కంఫర్ట్గా అండ్ హ్యాపీగా అనిపిస్తుందండి. సో వాళ్ళు మీతో ఉండటానికి ఇష్టమే, వాళ్ళ మనసు ఇష్టపడుతుంది మీతో ఉండటానికి కూడా. అంటే మీరు బాగా గుర్తు కూడా వస్తున్నారు వాళ్ళకి, డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ ఆగిపోతున్నారు. ఆగడానికి సమ్ రీజన్స్ ఉన్నాయి, అవి కూడా వాళ్ళకి భయం వేస్తుంది రావాలంటే. మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మీ దగ్గరికి రావద్దు వద్దు అని చెప్పడంతో అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా, అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్ల కూడా వాళ్ళు ఆగిపోయి ఉండొచ్చు. అండ్ ఇంకోటి, వాళ్ళే ఓవర్ థింక్ చేసుకొని కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళే ఆగిపోయి మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు. ఏదైనా సమ్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఆగిపోయారు. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి మీ పర్సన్ని మీ దగ్గరికి రాకుండా ఆపేస్తున్నాయి. సో అందుకే ఆగిపోయారు వాళ్ళు. బట్ వాళ్ళకి ఇంకా మీ దగ్గరికి రావాలి అని అయితే ఉంది మనసులో.
డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ ప్రస్తుతానికి సైలెంట్గా ఉండాలి అనిపిస్తుంది. ప్రస్తుతానికి ఏంటంటే ఏమి యాక్షన్ తీసుకోకుండా అలా కామ్గా ప్రశాంతంగా అలా సైలెంట్గా ఉండాలి అని అనిపిస్తుంది. సో కానీ మీతో న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన కూడా ఉంది. టోటల్గా ఏంటంటే మీ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల ఆగారు అని దీన్ని బట్టి అర్థమవుతుంది. అదర్వైజ్ సిచ్యువేషన్స్ కొంచెం కంట్రోల్ చేసుకున్న తర్వాత డెఫినెట్లీ మీ రిలేషన్లో అనేది వాళ్ళు స్ట్రాంగ్ స్టెప్ అనేది తీసుకుంటారు. మీతో మళ్ళీ కలిసే ఇంట్రెస్ట్ మీ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ మీ పర్సన్కి మీరంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ఆలోచనలు ఉన్నాయి, అండ్ ఫాస్ట్గా రావాలనే థాట్ కూడా ఉంది. వాళ్ళ ఆలోచనలు అయితే ఫాస్ట్గా ఉన్నాయి, బట్ వాళ్ళ యాక్షన్ మాత్రం చాలా స్లోగా ఉంది. ఎందుకంటే ఆలోచన ఉన్నంత ఇదిగా వాళ్ళ యాక్షన్స్ అనేవి లేవన్నమాట. ఆలోచన అయితే ఫాస్ట్గా ఉంది అండ్ మీ దగ్గరికి రావాలని ఉంది. వాళ్ళకి మనసులో ఇష్టం ఉన్నా అది పైకి మాత్రం చెప్పట్లేదండి, సైలెంట్గా ఉన్నారు. అంటే మిమ్మల్ని దూరం పెడుతున్నారు, బట్ వాళ్ళకైతే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది మీరంటే. కానీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అంటే వాళ్ళకి ఇష్టం కూడా ఉంది మనసులో, అది కూడా మీకు చెప్పట్లేదు. వాళ్ళు ఏంటంటే ఇష్టం ఉన్నా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. అంటే మనసులో ప్రేమ ఉంటుంది కానీ బయటికి మాత్రం అస్సలు చూపించరు. పైకి చాలా లాజిక్గా మాట్లాడతారు, అంటే లాజిక్గా ప్రాక్టికల్గా మాట్లాడతారు. ఇలా ఉండాలి, అలా చేయాలి, సో ఇలా ఉంది, ఇలా సెట్ అవ్వదు కాబట్టి నువ్వు నన్ను మర్చిపో, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, వదిలేద్దాం అని చాలా సింపుల్గా చెప్పినట్టుగా అనిపిస్తుంది. చాలా లాజిక్గా మాట్లాడతారు. ఇక్కడ ఎమోషన్స్కి ప్రేమకి ఏమాత్రం ఇది లేనట్టుగా ఓన్లీ లాజిక్ని బేస్ చేసుకొని మాట్లాడతారనమాట. కొంతమంది లాజిక్లు ఇలా జరిగింది కాబట్టి అలా, అలా జరిగింది కాబట్టి ఇలా, సో ఇలా. కానీ వాళ్ళ మనసులో ప్రేమ ఉంటుంది, బట్ వాళ్ళు లాజిక్గా మాట్లాడతారు, లాజిక్లతో మాట్లాడతారనమాట. బట్ వాళ్ళకి మీ మీద ఇష్టం అనేది ఉంది, బట్ సిచ్యువేషన్స్ వల్లే ఇలా ఇలా అవుతున్నారు. అండ్ మళ్ళీ మీ రిలేషన్లో కలవాలని ఉంది, బట్ అది మీకు చెప్తే అయిపోతుంది కదా. మీరు వాళ్ళ పక్కన ఉంటే చాలా బాగుంటుంది, వాళ్ళకి హ్యాపీగా ఉంటుందండి. సో మీ కంపెనీ ఏదైతే ఉందో, మీతో ఉంటే ఏదైతే సరదాగా ఉంటారో, మాట్లాడటం కానీ, కలవడం కానీ, మీటింగ్ కానీ, రీయూనియన్ కానీ, కాల్ కానీ, చాటింగ్ కానీ, మీటింగ్ ఏదైనా కానీ ఈ పర్సన్కి మీతో ఉంటే హ్యాపీగానే ఉంటుంది, హ్యాపీగానే అనిపిస్తుంది కూడా. సో అది కూడా మీకు చెప్పరు, ఇలా ఉంటే బాగుంటుంది, సో నీతో నేను ఇలా ఉండాలనుకుంటున్నానని కూడా చెప్పరు. కానీ వాళ్ళ మనసులో ప్రేమ ఉంటుంది, పైకి చెప్పరు. సో ఈ మనసు చాలా కేరింగ్గా కూడా ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఓన్లీ టోటల్గా వాళ్ళు మీ నుంచి దాచిపెట్టేది ప్రేమ అండి. వాళ్ళ ప్రేమని వాళ్ళు దాచిపెడుతున్నారు. ఎటు చూసుకున్నా కూడా డెఫినెట్లీ మీ పర్సన్కి 100% ప్రేమ ఉంది మీ మీద. సో వాళ్ళు కానీ దాచిపెడుతున్నారు, ఆ ప్రేమను అనేది చూపించట్లేదు. వాళ్ళకి మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి, మీ రిలేషన్ని కనిపెట్టుకొని ఉండాలి. అంటే మీ రిలేషన్లో మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీ రిలేషన్ని పోగొట్టుకోకూడదు. అంటే మీ రిలేషన్ అంటే వాళ్ళకు ఒక ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది, మీ ప్లేస్ వాళ్ళకు ఉంది, వాళ్ళ మనసులో మీకంటూ ఒక ప్లేస్ ఉంది. అయినా కూడా ఏంటి అంటే ఈ పర్సన్ చెప్పాను కదా, ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, అవాయిడ్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. ఏ నెంబర్ నుంచి చేసినా ఆ నెంబర్ నుంచి బ్లాక్ చేయడము, లేదా ఇగ్నోర్ చేయడము, లిఫ్ట్ చేయకపోవడము, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వలేకపోవడము, లేదా సరిగా మాట్లాడకుండా సగం సగం మాట్లాడటము, మాట్లాడితే మాట్లాడటము, సైలెంట్ ఇవ్వడము, కంప్లీట్గా సైలెంట్ లేదా సగం సగం మాటలన్నమాట. సో ఏదున్నా ఈ పర్సన్ ఇగ్నోర్ అయితే చేస్తున్నారు, ఎదురుగా ఉన్న మాట్లాడకపోవడము, ఆన్లైన్లో మాట్లాడకపోవడమో చేస్తున్నారు. దూరం అయితే పెడుతున్నారు, బట్ ప్రేమ అయితే ఉంది, ఎగ్జాక్ట్లీ డెఫినెట్లీ ఉంది ప్రేమ, కాకపోతే వాళ్ళు చూపించట్లేదు. దానికి కూడా రీజన్స్ ఉన్నాయి. మీకు దూరంగా ఉన్నారు అండ్ మీకు మీ పర్సన్కి మధ్య చాలా కొన్ని డిస్టర్బెన్స్ అనేవి జరిగినాయి. ఆ డిస్టర్బెన్స్ అనేవి మీ వల్ల అయి ఉండొచ్చు, వాళ్ళ వల్ల అయి ఉండొచ్చు. కానీ ఎన్ని జరిగినా ఇంకా ఈ రిలేషన్ని కంప్లీట్గా వదులుకోవాలనుకోవట్లేదు, అది హైలైట్. అంటే మీ రిలేషన్లో మీ పర్సన్ ఇంకా మీ రిలేషన్ మీకు దూరంగా ఉన్నా, మీ మధ్య గొడవలు ఉన్నా ఇంకా మీ రిలేషన్ కంప్లీట్గా వదిలేద్దామన్న థాట్లోకి అయితే ఇంకా రాలేదనమాట. ఇంకా మీ రిలేషన్ని మోస్తున్నారు వాళ్ళ మనసులో, ఇంకా మిమ్మల్ని మోస్తున్నారు, ఇంకా మీతో కలవాలి అనే ఆలోచన ఇంకా వాళ్ళకు ఒక మూల ఇంకా ఉంది, మీతో కలవాలనే ఆలోచన ఉంది. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా సిచ్యువేషన్స్ ఇలా పగబట్టాయి, ఎందుకు ఇలా అయ్యాయి అని కూడా అనిపిస్తుంది. అండ్ చూస్తున్న వాళ్ళల్లో అబ్రాడ్ వేరే కువైట్ అండ్ వేరే వేరే ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఉన్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు, మీరు మీ పర్సన్, లేదా వేరే రాష్ట్రాలకి దేశాలకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు. ఓకేనా? సో ఇది కొంతమందికి. అంటే మీ పర్సన్ ఏంటంటే మీ మీద నెగిటివిటీతో పాజిటివిటీతో అల్లాడిపోతున్నారు అనమాట. అంటే మీ మీద కోపము వస్తుంది అండ్ ప్రేమ వస్తుంది, రెండు వైపులా జగిల్ అవుతున్నారు వీళ్ళు. ఎటు అనేది స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. ప్రేమ ఉంటుంది, కోపము ఉంటుంది, ఇలా రెండు వైపులా వాళ్ళు సఫర్ అవుతున్నారు, జగిల్ అవుతున్నారు. ఏ ఏ డిసిషన్ తీసుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. జగిలవుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్స్ని ఏమి ఎక్స్ప్రెస్ చేయకుండా అలాగే సైలెంట్గా ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే అవాయిడింగ్లో ఉన్నారు, బట్ ఇష్టమైతే ఉంది. సో ఈ పర్సన్లో ఎప్పుడు మార్పు వస్తుంది? ఇంకా ఇగ్నోర్లో, ఇంకా ఈగో యాటిట్యూడ్తోనే ఉన్నారు. అంటే అసలు ఫైనల్గా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్. డెఫినెట్లీ ఈ పర్సన్ నిదానంగా స్టెప్ తీసుకుంటారు, బ్యాలెన్స్ చేస్తారు మీ రిలేషన్ని, ముందుకు వస్తారు, ఒక స్టెప్ ముందుకు వేస్తారు, కాంటాక్ట్లోకి వస్తారు, అన్బ్లాక్ చేస్తారు. ఇక్కడ మీ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని బ్లాక్లో ఉంటే మిమ్మల్ని అన్బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మాట్లాడకపోతే ఇప్పటి వరకు మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయి. మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అంటే మీ పర్సన్ నుంచి మీకు రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. అంటే మీ పర్సన్ మీతో మళ్ళీ ప్రేమగా మాట్లాడటం స్టార్ట్ చేస్తారు. మీ పర్సన్ గురించి మీకు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఓకేనా? సో నా డిసప్పాయింట్ అవసరం లేదు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో డెఫినెట్లీ కాంటాక్ట్లోకి అయితే వీళ్ళు వస్తారండి. డెఫినెట్లీ ఛాన్సెస్ ఉన్నాయి, కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి.
సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు కెరీర్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, బిజినెస్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, అలాగే లవ్లో కూడా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అవ్వాలని ఉంది. ఎంత రిస్క్ అయినా తీసుకొని ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలని ఉంది. ఈ రిలేషన్ గురించి మీరు మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటున్నారు, మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకున్నారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటున్నారు మీ పర్సన్ని ఒప్పించడానికి. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ని మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకున్నారు. అండ్ పోలీస్ కేసులు, కోర్టు కేసులు కూడా జరిగినాయి. కొంతమందికి సెకండ్ మ్యారేజ్, డైవర్స్ కేసులు కూడా అయ్యి ఉండొచ్చు, మనీ పరంగా కూడా అయ్యి ఉండొచ్చు. అండ్ మ్యారేజ్ గురించి కనుక కమిట్మెంట్ కోసం చూస్తుంటే కనుక ఆ పెద్దవాళ్ళు ఒప్పించడానికి అయితే ట్రై చేస్తున్నారండి మీరు ఫ్యామిలీస్ని. బట్ ఫ్యామిలీ ఒప్పుకునే పొజిషన్లో లేదు, బట్ ట్రై చేస్తున్నారు. మ్యారేజ్ మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ కోసం చూస్తున్నారు. ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఆశతో ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, ఎమోషనల్గా ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు మీకు, ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉంది, ఎదురు చూస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు పడ్డా ఈ రిలేషన్ని మాత్రం వదలాలనుకోవట్లేదు. ఫాస్ట్గా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఈగో ఇష్యూస్ ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయినాయి మీకు మీ పర్సన్కి మధ్య. మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల మాత్రం గొడవలు అయితే కనిపిస్తున్నాయి. సో దానివల్ల మీరు చాలా స్ట్రాంగ్గా హర్ట్ అయ్యారు, బాధపడుతున్నారు. ఈ రిలేషన్లో మీరు మీ పర్సన్ వల్ల ఎంత బాధపడ్డా కూడా స్టిల్ ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలి, ఇంకా ఈ రిలేషన్లోనే కంటిన్యూ అవ్వాలి అని, అంటే బాధపడ్డా కష్టపడ్డా కూడా ఈ రిలేషన్ని మాత్రం వదలాలనుకోవట్లేదు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఏ రిలేషన్ అయినా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీరు హ్యాపీగా ఉండాలనేది మీ కోరిక. అండ్ చూద్దాము, అగైన్ క్లారిఫై చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో నిదానంగా అయినా మీకు మీ పర్సన్ నుంచి రీయూనియన్ ఉంది. అండ్ ఫ్యూచర్లో మళ్ళీ మీరు హ్యాపీగా ఉండే మూమెంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఒకరినొకరు స్పై చేసుకుంటున్నారు, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఒకరినొకరు స్పై చేసుకుంటున్నారు, గమనిస్తున్నారు. మీ నెంబర్ని చూస్తున్నారు, కాల్ చేయాలనుకుంటున్నారు, మెసేజ్ చేయాలనుకున్నారు, మరి చేయలేకపోతున్నారు. అన్బ్లాక్ చేద్దాం అనుకున్నారు, చేయలేకపోతున్నారు. మిస్ అవుతున్నారు, లోన్లీగా ఉన్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో ఓవర్ థింక్ చేస్తున్నారు. నైట్ నిద్రపోయే ముందు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే మీరు ఆలోచిస్తున్నారు. డెఫినెట్లీ హ్యాపీ ఫ్యామిలీ అంటే ఫైనల్గా మీ పర్సన్కి మీకు రీయూనియన్ లేకపోతే రీయూనియన్ అవుతుంది. అండ్ ఆల్రెడీ మాట్లాడుకున్న సరిగా మాట్లాడుకోకపోయినా కూడా మళ్ళీ ఫర్దర్గా రాబోయే డేస్లో మళ్ళీ ప్రేమగా ఉంటారు. మీరు ఒకరికొకరు ప్రేమతో ఉంటారు. ఓకేనా? సో హ్యాపీ అండ్ రొమాన్స్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 5551 పెట్టండి. అండ్ లైక్ చేయండి వీడియోని. పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటే 222, 555, 444 అని ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. అండ్ మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. అండ్ ఇంకోటి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.